Telugu Bigg Boss reunion గురించి మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ నబీల్ ప్రేరణ క్రింజీ కామెడీ గురించి ఒక వీడియో చేసాం. అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. అయితే సెకండ్ హైలైట్ కంటెస్టెంట్స్ ఎవరంటే ప్రోమోలో గౌతమ్ అండ్ యష్మి. వీళ్ళిద్దరూ ఏదో చెప్పాలని ట్రై చేస్తారు కానీ చెప్పలేక వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతున్నారు. అండ్ గౌతమ్ కూడా ఏదో కామెడీ చేద్దామని ట్రై చేస్తాడు కానీ అవి టైమింగ్లో పడవు. బిగ్ బాస్లో కూడా మన గౌతమ్ ఏదో చెప్దాం అని ట్రై చేస్తాడు కానీ అది వర్కౌట్ అవ్వదు. అశ్వత్థామ అని ప్రూవ్ చేసుకుందాం అనుకున్నాడు కానీ మళ్ళీ అశ్వగంధమే అయ్యాడు. ఇకపోతే రీయూనియన్లో కూడా మన గౌతమ్ కామెడీ చేయాలని ట్రై చేస్తూ అక్క ఫుల్ ఫామ్ చెప్తాడు, ఆకాశం కొనలు తొక్క ఏదో చెప్తాడు. అయితే ఆ జోక్కి అందరూ నవ్వుతారు మన యష్మి తప్ప. యష్మి ఎందుకు నవ్వట్లేదు అంటే ఆ జోక్ వేసింది యష్మి మీదే. అయితే నేను కామెంట్లు ఓపెన్ చేసి చూస్తే చాలామంది గౌతమ్ని తిట్టిన వాళ్ళే ఉన్నారు కానీ యష్మిని తిట్టిన వాళ్ళు ఎవరు లేరు. ఇదంతా పక్కన పెడితే ఈ బిగ్ బాస్ రీయూనియన్ వల్ల ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న ఈ కంటెస్టెంట్స్ అందరూ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేసుకొని ఇంతకు ముందులాగా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.